హాయ్ అండి, నమస్తే, welcome to Lekha's Recipes. ఈరోజు మనం చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది తెలుసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. పిల్లలు వేరే ఇతర దేశాలలో ఉండే పిల్లలకు కూడా మనం ఇలాగ తయారు చేసి పంపించవచ్చు. నేనైతే చాలాసార్లు పంపించానండి. కొంచెం కూడా ఖరాబ్ అవ్వడం లాంటిదైతే ఏమి ఉండదండి. ఇలాంటి పచ్చడిని మీరు ఇంతవరకు యూట్యూబ్లో కూడా చూసుండరండి. ఈ పచ్చడి ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు మీరు. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితేనైతే 2-3 మంత్స్ వరకు కూడా కొంచెం కూడా ఖరాబ్ అవ్వడం లాంటిదైతే అసలుకే ఉండదండి. చాలా ఈజీగా, క్విక్గా, భయపడకుండా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలి ఏంటిది అనేది చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలండి. తీసుకొని అందులోకి ఇప్పుడు నేను 1.5 కేజీ చికెన్ని తీసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను చూసారా, అంత చిన్న పీసెస్ లాగా నీట్గా కట్ చేయించుకోవాలి. చికెన్ కట్ చేయించుకునేటప్పుడు బ్రెస్ట్ పీస్ అనేది కట్ చేయించుకోకూడదండి. ఒకవేళ అది కట్ చేయించుకుంటే మనకు ఆ పీస్ అనేది చాలా నారనారగా వస్తుంది. తినేటప్పుడు పీస్ అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేయించుకున్న చికెన్ని హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి నీట్గా కడిగి జాలికేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత స్టవ్ని హైలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ చికెన్లో వాటర్ అన్ని బయటకు వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే చికెన్ని ఉప్పు వేసిన తర్వాత అలాగే వదిలేస్తే మనకి చికెన్ పీసెస్ అన్నీ కూడా ముద్దలాగా గడ్డగట్టినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకనే మనం ఉప్పు వేయగానే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా వాటర్ని బయటకు వచ్చేలాగా చూసుకొని ప్రతి ఒక్క పీస్ విడివిడిగా ఉండేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ని ఇంకే వరకు ఉడికించుకోవాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా వాటర్ అన్నిటిని కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చిన వాటర్ని బాగా ఇంకే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఎగరేస్తూ వాటర్ అన్నీ కూడా బాగా దగ్గరగా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. చికెన్ అనేది పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం సేపు అలాగా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం మనం ఒక జార్ని తీసుకొని అందులోకి 3 గరిటెల కారం వేసుకోవాలి. మనకు పప్పుచారు గరిటె ఉంటుంది కదండి, గుంట గరిటె, దాంతో 3 గరిటెలు వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు ఫుల్గా వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. పొట్టు తీసినవి ఒక కప్పు ఫుల్గా వేసుకోవాలండి. మీకు చూపించే కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని అది మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద కడాయిని తీసుకోవాలండి. కొంచెం ఫ్రీగా తిరిగేలాగా ఉండే కడాయిని తీసుకోవాలి. తీసుకొని అందులోకి ముప్పావు కేజీ అంటే 750 ml oil వేసుకోవాలి. 1.5 కేజీకి 750 ml వేసుకోవాలన్నమాట. కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ వేసుకోవాలి. ఇది 1.5 కేజీ చికెన్ కాబట్టి 750 ml వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వేడెక్కగానే, ఇప్పుడు మీకు చూపించే అంత వేడి ఉంటే సరిపోతుంది, బాగా వేడి చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ముక్క త్వరగా గట్టిగా అయిపోతుంది. అందుకనే కొంచెం వేడెక్కగానే ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఆయిల్లో వేసేసేయాలి. వేసిన తర్వాత కొంచెం ఈ చికెన్ అంతా కూడా మంచి బబుల్స్ వచ్చి ఉడికే వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 5 నిమిషాలలో మనకి చికెన్ అనేది ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇలా లైట్ బ్రౌన్ కలర్ కాగానే ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి, మళ్ళీ లేకపోతే చికెన్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు 1.5 కేజీకి మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 3.5 టేబుల్ స్పూన్లు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం ఇంట్లో పెట్టుకోవడానికైతే మామూలుగా ఇంట్లో వాడుకునేది పెట్టుకోవచ్చండి. ఎక్కడికన్నా పిల్లలకి పంపించాలి వేరే దేశాలకి అనుకున్నప్పుడు అన్నీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అదంతా కూడా ఫ్రై అయ్యే వరకు ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక 10 పచ్చిమిర్చి వేసానండి. అవి నిలువుగా చీల్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం ఎక్కువ వేసుకుంటే కారం అనేది తక్కువ పడుతుంది, పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటే కారం అనేది ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం పచ్చిమిర్చి ఎంత కారం ఉంది ఏంటిది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి, నేను ఒక 10 పచ్చిమిర్చి వేసానండి. వేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసాను. వేసేసి ఇప్పుడు ఇవన్నీ కూడా నిదానంగా ఫ్రై అయ్యే వరకు
కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. అలా అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్క
స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టేస్తే చికెన్ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు అలా సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ మెంతిపిండిని వేసుకోవాలి. మెంతులు వేయించి గ్రైండ్ చేసుకున్న మెంతిపిండి అండి, అది వేసుకొని కొంచెం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా కొంచెం తెల్ల తెల్లగా ఉన్నప్పుడు పీసెస్ ఇప్పుడు కారం వేసుకోవాలి. ఎప్పుడైనా కూడా చికెన్ పీస్ అనేది మనం తినేదాన్ని బట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి, లేదు అనుకుంటే కొంచెం త్వరగా కారం మసాలాలు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారము, ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి. కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. కొంచెం నెమ్మదిగా ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని మనం కారం ఏ గరిటెతో అయితే వేసామో అదే గరిటెతో వేసుకోవాలండి. నేను ఇప్పుడు కారాన్ని ఏ గరిటెతో అయితే వేసానో అదే గరిటెతో సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ 1.5 గరిటె వేసేయాలండి. ఒకవేళ కొంచెం తక్కువగా తింటాము అనుకునే వాళ్ళు 1.25 వేసుకోండి. లేదు అనుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం 1.5 గరిటె పడుతుంది. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత ఈ పచ్చడంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేసిన సాల్ట్ అంతా కూడా పూర్తిగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఇప్పుడు చేతి నిండుగా పుదీనాని వేసుకోవాలి కట్ చేసుకొని. ఈ పుదీనా ఏంటంటే మనం ముందే కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి కడిగి. దాంట్లో వాటర్ అనేది ఉండకూడదు, పూర్తిగా పొడి పొడిలాడేలాగా ఉండాలి పుదీనా. కొత్తిమీర కానీ పుదీనా కానీ అలాగే ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అలా పుదీనా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి, కొంచెం తక్కువైనా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత ఒకసారి పచ్చడంతా కూడా కలుపుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చల్లగా అంటే లైట్గా చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది. అప్పుడు కొత్తిమీర వేసేసి కలుపుకొని తర్వాత ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. మార్చుకొని పచ్చడంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత, అంటే ఒక 2-3 గంటలకి కానీ లేకపోతే ఒకరోజు ముందే మీరు ప్రిపేర్ చేసుకున్నా కూడా తెల్లారి కూడా మనము నిమ్మరసం వేసేసి కలుపుకోవచ్చు. కారం కొంచెం ఎక్కువగా ఉంటే కొంచెం నిమ్మరసం ఎక్కువగా పడుతుందండి. కారం తక్కువగా ఉంటే కొంచెం నిమ్మరసం అనేది తక్కువగా పడుతుంది. నేను 4 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసాను. వేసేసి ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ పచ్చడికి పప్పుచారు గరిటె ఎందుకు కొలతలు చెప్పానంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర పప్పుచారు గరిటె అనేది ఈజీగా ఉంటుందండి. టేబుల్ స్పూన్లు ఏవైనా కూడా అందరికీ అవైలబుల్గా ఉండాలని లేదు కదా, అందుకనే పచ్చడి అనేది ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే, అందరికీ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కొలతలతో ఈజీగా అర్థమవుతుందని ఈ కొలతలతో చెప్పానండి. మీకు ఒకవేళ టేబుల్ స్పూన్లు అలా కావాలి అని అనుకుంటే ఇంకొక వీడియో ఉందండి, అది కూడా మన ఛానల్లో మీరు చూడవచ్చు. అది నేను ముందుగా ప్రిపేర్ చేసిన పచ్చడి అనమాట. అది 1 kg వరకు చెప్పాను, అది కూడా మీరు ఒకసారి చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఎవరైనా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చికెన్ అనేది మీకు కావాల్సినంత మెత్తదనంతో కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చండి. గట్టిగా మెత్తగా అలాగా ఏం లేదు, ఎలా కావాలనుకుంటే అలా ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకునే చికెన్ పచ్చడి నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి. Thank you.